గురుచరణం భవహరణం శరణహృదాభరణమాత్మసుఖకరణం మరణభయాదుత్తరణం తరుణారుణకిరణవరణమహమేడే. శ్రీ సద్గురు పరబ్రహ్మణే నమః. ఈ పంచీకరణ భాగంలో జగత్తులో సృష్టింపబడినవన్నీ కూడా మనం తెలుసుకుంటున్నాం. దాంట్లో సప్త వ్యసనాలు, సప్త ద్వీపాలు, సప్త సముద్రాలు, దశ వాయువులు, దశ నాడులు, దశవిధ నాదాలు, షడూర్ములు, అరిషడ్వర్గాలు, పంచ అగ్నులు, 4 యుగాలు, 14 7 7 14 భువనాలు, అండపిండ బ్రహ్మాండాలు, షట్చక్రాలు, వాటి యందు ఉన్నటువంటి ఎడా పింగళ సుషుమ్న నాడుల వరకు సూర్యచంద్ర నాడులని మనం ఈ విషయాలన్నీ తెలుసుకున్నాం. మరి షట్చక్రాల యొక్క వివరాలు చక్కగా వాటి యొక్క రేకులు, అక్షరాలు, రంగులు, శక్తులు అన్నీ కూడా వివరంగా తెలుసుకున్నాం. ఈరోజు హంస యొక్క అజప గాయత్రి గురించి తెలుసుకుందాం. హంస అంటే శ్వాస. ఈ శ్వాస మనకి ఆడుతుంది. రోజుకి 21,600 సార్లు శ్వాస ఆడుతుంది మనకి. ఈ శ్వాసే మరి నిన్న చెప్పినప్పుడు షట్చక్రాలకి ఏ చక్రానికి ఏ సమయంలో ఎంత జపం సమర్పణ జరుగుతోంది, ఏ సమయంలో, రోజులో ఏ సమయంలో ఏ చక్రానికి ఏ అధిపతికి ఎంత సమర్పణ జరుగుతోంది అనేది చక్కగా మనం వివరంగా తెలుసుకున్నాం. దాన్ని అజప గాయత్రి అంటారు. అంటే మనకి శ్వాస ఆడుతున్న ధ్యాసే మనకు ఉండదు. దానికి ఏదో ఇబ్బంది వచ్చినప్పుడు, జలుబు చేసినప్పుడు, ఆడటానికి ఇబ్బంది కలిగినప్పుడు శ్వాస ఆడటం లేదు అని అనుకుంటాం తప్ప, అది పొద్దుస్తమానం మనకి శ్వాస ఆడుతుంటే మనకి దాని యందు ఏ మాత్రం ధ్యాస ఉండదు. అసలు ఆ శ్వాస మనకేం చెప్తోంది అంటే ఓంకారమే సృష్టికి ఆది అని, ఓంకారమే ఉంది అని శ్వాస ద్వారా మనకి చెప్తోంది. మరి పీల్చినప్పుడు సో అని, వదిలినప్పుడు హమ్మని, సోహం అనే భావాన్ని బోధిస్తోంది. పరమాత్మ మనకి పుట్టటంతోనే, ప్రాణం ఇవ్వటంతోనే, ఆ చైతన్యంతోనే మనకి పరమాత్మని తెలుసుకునేటువంటి జ్ఞానాన్ని, బోధని, సూచనని పరమాత్మ ఇచ్చాడు. సోహం అంటే అది నేను అని అర్థం. సహ ప్లస్ అహం అంటే అది నేను, ఇది కాదు. ఇది అంటే శరీరం అని, అది అంటే ఆత్మ అని అర్థం. మనం ఎంతసేపు శరీరమే నేను అనుకునే దృష్టిలో ఉంటాం. అందుకని ఇది కాదు, అది నేను, అది నేను అని పరమాత్మ చెప్తున్నాడు. మరి ఆ నేను అనేటువంటి పరమాత్మ మనలో ఉన్నాడు. ఎలా ఉన్నాడు, ఎక్కడున్నాడు అంటే మన హృదయంలో చైతన్య రూపంలో ఉండి శరీరాన్ని అంతటిని నడిపిస్తున్నాడు. అటువంటి స్వామి మనలో ఉన్నాడు. మరి ఎట్లా ఉన్నాడు అంటే నేను అనే రూపంలోనే ఉన్నాడు. నేను అంటే ఎవరు అంటే అజ్ఞాని నేనుని శరీర భావంతో మాట్లాడతాడు. జ్ఞాని నేనంటాడు, అజ్ఞాని నేనంటాడు. జ్ఞాని ఆత్మ నేను అనే భావంతో మాట్లాడతాడు, అజ్ఞాని శరీరమే నేను అనే భావంతో మాట్లాడతాడు. అందుకని రెండు ఇద్దరు అనేది నేనే, నేను లేని మాట కానీ పరిస్థితి కానీ మరి ఏ విషయం చెప్పటానికి కానీ లేదు. అందుకని ఆ నేను ఎట్లా, ఆ పరమాత్మ యొక్క లక్షణాలు ఏంటి అంటే సత్తు చిత్తు ఆనందము. లేక సత్ అంటే శాశ్వతమైనది, మార్పు లేనిది, చిత్తు అంటే ప్రకాశము, ఆనందం అంటే ఆనందమే స్వరూపముగా కలిగినది. సచ్చిదానంద లక్షణాలు పరమాత్మకు ఉన్నాయి. అటువంటి పరమాత్మ మనలో ఉన్నాడు. ఆ పరమాత్మే శ్వాస ద్వారా నేను పరమాత్మను, ఆత్మ నేను, ఆత్మ నేను అని మనకి బోధిస్తోంది. కానీ మనమే తెలుసుకోలేని పరిస్థితిలో ఉన్నాం. ఈ ఆత్మ నేను అనేది ఎలా ఉంది అంటే మరి మాట వచ్చిన దగ్గర నుంచి బిడ్డ ముందు నేను అని వస్తుంది. ఆ నేను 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 ఏ మాట చెప్పవలసి వచ్చినా నేను అని ముందు వస్తుంది. బిడ్డకే కాదు, పెద్దవాళ్ళకే కాదు, ఏ వయసులో ఉన్న వాళ్ళకైనా, ఎక్కడున్న వాళ్ళకైనా, ఎవరికైనా మన గురించి చెప్పాలి అంటే నేను అని చెప్పకుండా ఏది చెప్పం. అది అందరికీ అనుభవంలోనిదే. అట్లాగే మరి పరమాత్మ ఎట్లా ఉన్నాడు అంటే నేను రూపంలోనే మనలో ఉన్నాడు. ఇప్పుడు చిన్న పిల్లలు అప్పుడు ఏం చేస్తున్నామంటే నేను స్కూల్కి వెళ్తున్నాను అంటాం. ఏం చదువుతున్నామంటే నేను ఏ క్లాస్ చదువుతున్నాను, తర్వాత హై స్కూల్కి వెళ్ళాను నేను అంటాడు, తర్వాత నేను కాలేజీ చదువుతున్నాను అంటాడు, తర్వాత మరి ఉద్యోగం చేస్తున్నాను, తర్వాత వివాహం చేసుకున్నాను నేను, మరి నాకు పిల్లలిద్దరు, ఒకళ్ళను ఇక్కడను అక్కడను ఏది చెప్పినా నేను అని చెప్పకుండా మాట పూర్తి కాదు. కనుక ఆ నేను మరి ఇక్కడ ఉన్నా, అమెరికాలో ఉన్నా, ఏ దేశంలో ఉన్నా మాట్లాడేటప్పుడు నేననే చెప్తాడు. అంటే స్థానంతో సంబంధం లేదు, ఇప్పుడు వయసుతో సంబంధం లేదు. మరి కష్టంలో ఉన్నా సుఖంలో ఉన్నా నేను కష్టపడుతున్నా అంటాడు, లేకపోతే నేను సుఖపడుతున్నా అంటాడు. ఆ నేను అనేది లేనిదే మాట లేదు, అసలు మనుగడే లేదు. ఆ నేను లేకపోతే ఈ శరీరం మేనే లేదు. కానీ ఆ మేను నేను అనేటువంటి దృష్టే పెద్ద అజ్ఞానం. ఈ శరీరములో నేనుగా పరమాత్మ ఉండి శరీరాన్ని ఆడిస్తున్నాడు అనే విషయం తెలుసుకుని ఆ నేనుగా నేనుగా ఉంటే అది జ్ఞానం. ఆ జ్ఞానంతో నడుచుకుంటే ప్రజ్ఞానవంతుడు అవుతాడు. అందుకని ప్రజ్ఞానం బ్రహ్మ అన్నారు వేదాలు, వాక్కులు. మరి అటువంటి నేను అనేది ఎక్కడంటే మనలోనే ఉంది. అది మరి సోహం, అది నేను, అది నేను అని మన శ్వాస చెప్తోంది. సహ ప్లస్ అహం అంటే అది నేను అని అర్థం. ఇప్పుడు ఓంకారం సృష్టికి మూలం. ఈ ఓంకారం శ్వాసలో ఉంది. ఆ ఓంకారమే నేనని చెప్పినా చెప్పచ్చు. ఆ ఓంకారం ఎలా ఉంది అంటే సోలో ఇప్పుడు అచ్చులు అల్లులు ఉంటాయి కదా, ఓకారం అచ్చు, సకారం హల్లు, హంలో హకారం హల్లు, సున్నా ఉంది చూసారా, అది అచ్చు, అం అహ అంటాం కదా. ఇప్పుడు అచ్చులు రెండు కలిపితే ఓం వస్తుంది. ఈ అచ్చుల్ని ఆధారం చేసుకునే హల్లులు ఏర్పడినాయి. అందుకని ఆధారభూతమైనటువంటి అచ్చులు కలిసి రెండు కలిసి ఓంకారమైంది. ఆ ఓంకారము సృష్టికి మూలం, అదే నేను అని పరమాత్మ చెప్తున్నాడు. అదే మరి నేను అని మన శ్వాస ద్వారా ఎంత గొప్ప జ్ఞానాన్ని మనకి భగవంతుడు పుట్టుకతోనే ఇచ్చాడు. కానీ మనమే తెలుసుకోలేని పరిస్థితుల్లో ఉండి వాటిని అశ్రద్ధ చేస్తున్నాం.
అజప గాయత్రి అంటే మరి రోజుకి 21,600 సార్లు జపం జరుగుతోంది. కానీ అది నేను అని, అది ఆత్మస్వరూపమని, అది ఓంకారం అని చెప్తున్న విషయం మనం తెలుసుకోలేకపోతున్నందువల్ల, తెలియకుండా జరుగుతున్నందువల్ల దాన్ని అజపం అన్నారు. జపం అంటే మనకు తెలిసి చేసేది, అజపం అంటే మనకు తెలియకుండా జరిగేది. ఇప్పుడు మహర్షులు ఇన్ని వేల సంవత్సరాలు తపస్సు చేశారు అంటారు. మరి ఉన్నది ఆ మనిషికి ఆయుష్ 100 సంవత్సరాలే కదా, మరి అన్ని వేల సంవత్సరాలు ఎలా చెయ్యగలిగారు? జీవుడికి మరి 100 ఏళ్ళు, లేకపోతే ప్రారబ్ధాన్ని బట్టి ఇన్నేళ్ళు, ఇన్ని శ్వాసలు అని పరమాత్మ ఇచ్చి పంపుతాడు. ఇప్పుడు ఆ శ్వాసని కుంభించామనుకోండి, ప్రాణాయామం చేసి కాసేపు ఆపామనుకోండి, కుంభించితే ఆ సమయంలో కొన్ని శ్వాసలు మిగులుతాయి. అలాగే మహర్షులు శ్వాసని 21,600 రోజుకు జరగాల్సింది కొంచెం కొంచెం కొంచెంగా తగ్గించుకుంటూ వస్తూ చివరికి రోజుకొక్క శ్వాస తీసుకున్నారనుకోండి, అప్పుడు ఏమవుతుంది? రోజులో 21,599 శ్వాసలు మిగులుతాయి. అంటే అన్ని రోజులు వాళ్ళకి జీవితంలో మిగిలినట్టు. ఒక్క రోజు శ్వాసలో, ఒక్క రోజులో ఈ ఒక్క శ్వాస తీసుకోవటం వల్ల ఇన్ని రోజుల జీవితం, ఇన్ని శ్వాసలు మిగులుతాయి. మరి ఆ శ్వాసలు రోజుకు ఒక్కటే తీసుకున్నారనుకోండి, మరి ఒక్క రోజుకి 21,600 రోజులు బ్రతుకుతాడు. అంటే రోజుకొక్క శ్వాస చొప్పున. ఆ లెక్కన మరి ఎన్ని రోజులు బ్రతకచ్చు? ఇంకా ఇంకా నియమించి దాన్ని మరి రోజుకు ఒక్కటి కూడా తీసుకోకుండా మరి నిలబెట్టగలిగే వాళ్ళు మహర్షులు ఉన్నారు. అందుకే అన్ని వేల సంవత్సరాలు వాళ్ళు తపస్సు చెయ్యగలుగుతున్నారు. ఆ విధంగా శ్వాసలు మిగులుతాయి. అందుకే మరి ప్రాణాయామం చేయమంటారు. ప్రాణము యొక్క నడక, యామం అంటే నడక. మన ప్రాణం ఏది? శ్వాసే మన ప్రాణం. శ్వాస లేకపోతే ప్రాణం ఉందా లేదా అని చూడాలంటే శ్వాసనే కదా చూసేది. ఆ శ్వాస ఆడకపోతే ప్రాణం లేదు అని నిర్ధారిస్తారు. శ్వాస ఆడుతుంటే వాడు ఎంత అపస్మారక స్థితిలో ఉన్నా బ్రతికి ఉన్నాడు అంటారు.
మరి అటువంటి శ్వాసే మనకి ప్రాణాధారం. ఆ ప్రాణాధారమైనటువంటి శ్వాసని మనం తెలుసుకోలేకపోతున్నాం. అది చెప్పేటువంటి పరమాత్మ మనకి పుట్టుకతో ఇచ్చినటువంటి గొప్ప జ్ఞానాన్ని మనం తెలుసుకోలేకపోతున్నాం. దాన్ని మరి మహానుభావులు దాన్ని నియమించి ఎన్నో వేల సంవత్సరాలు తపస్సు చేసి దివ్య దృష్టితో ఎన్నో విషయాలు తెలుసుకుని మనకు అందించారు. అంటే మనకి ఏ కష్టము లేకుండా ఎన్నో విషయాలు మనం తెలుసుకుంటున్నాం. ఆ తెలుసుకున్న వాటిని ఆచరించటానికి ఎన్నో కష్టాలు పడతాం, ఎంతో బాధపడిపోతాం. మరి ఆ వాళ్ళు ఎంత తపస్సు, కఠిన తపస్సు చేసి మరి మనకు అందించారు అనేటువంటి భావం మనం ఉంటే వాళ్ళ మీద కృతజ్ఞతా భావంతో చక్కగా వాటిని ఆచరించి అనుభవించి ఆనందధామాన్ని చేరగలుగుతారు. మరి మనకి తెలియకుండా జరుగుతున్న శ్వాసనే అజపము అంటారు. దాన్ని అజప గాయత్రి అంటారు. తెలిసి చేస్తే జప గాయత్రి అంటే మనం ధ్యానంలో కూర్చుని తెలుసుకుని ఆ సమయంలో శ్వాస మీద ధ్యాస పెట్టి చేసామనుకోండి, అంతవరకు అది జపం అవుతుంది. ఇంకా తతిమ సమయాల్లో మనకి అసలు గమనింపు ఉండదు గనక అది మొత్తం అజపం అవుతుంది. అందుకని శ్వాస గురించి ఒక గొప్ప స్వరశాస్త్రం అనే గొప్ప శాస్త్రం ఉంది. చాలా గొప్ప శాస్త్రం, చాలా పెద్ద శాస్త్రం ఉంది. ఈ శ్వాసలు నడవటం, మంచి చెడు అసలు మరి నియమించటం, దాని సమయం, ఇవన్నీ కూడా ప్రాణాయామం అని, ధ్యానం అని, ధ్యాస అని అనేక రూపాల్లో ఈ ప్రాణం గురించి, ఈ శ్వాస గురించి మనకి ఎన్నో రకాలుగా. హంస అంటే మనకి రెండు నాడులు, రెండు రెక్కలు, మధ్యలో ఉన్న సుషుమ్న హంస యొక్క శరీరముగా చెప్తారు. దీన్ని హంసగా చెప్తారు. హంస హంస అంటారు, అజప గాయత్రి అంటారు. ఇటువంటి అజప గాయత్రిని జపగాయత్రిగా మార్చుకోవాలి. అది దానికి ఈ విచారణ, ఇలా తెలుసుకోవటమే విచారణ. విచారణ తర్వాత సాధన ఉండాలి. సాధన ఉంటే సాధ్యం అవుతుంది. కనుక అందరము విషయాన్ని తెలుసుకున్నాం గనక అప్పుడప్పుడు అన్నా ఖాళీ ఉన్నప్పుడు అలవాటైతే ప్రతి పని చేసుకుంటున్న శ్వాస మీద ధ్యాస ఉండగలుగుతుంది. మరి మనకంత సామర్థ్యం లేకపోయినా అలా కొంచెం కొంచెంగా గుర్తొచ్చినప్పుడు రోజుకి 10 సార్లైనా శ్వాసను గమనించామనుకోండి, 10 సార్లు జపం చేసినట్టు అనమాట.
ఆ జప ఫలం అనంతం, దాని అర్థం మరి అసలు చెప్పలేం, ఇంకా ఎంతో ఉంది దాని అర్థం. మనకి సూక్ష్మంగా ఇప్పుడు తెలియజేశారు, తెలుసుకున్నాం. మరి అంతటితో అజప గాయత్రి విషయాన్ని మనం ఎంతో చక్కగా తెలుసుకున్నాం. దాన్ని వాడుకలో పెట్టుకుని ఆనందాన్ని పొందుదాం. మంగళం పాడదాం. మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.